హాస్పిటల్లో చేరిన రేష్మి హుటాహుటిన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా సుధీర్ వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. ఒకరంటే ఒకరు ఫ్రెండ్షిప్ విషయంలో ప్రాణాలు ఇచ్చుకునే విధంగా ఉంటారు. అలాంటి రష్మికి మరి ఏమైందో ఏంటో అని చెప్పి మరి హాస్పిటల్లో ఉన్న రష్మి దగ్గరికి వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెళ్ళారట సుధీర్. ఇక వెళ్ళి వెళ్ళగానే అక్కడున్న రష్మిని చూసి ఎంతో బాధపడిపోయాడట. ఏంటి రష్మి ఇలా చెప్పా పెట్టకుండా హాస్పిటల్కి వచ్చావు, అసలు ఏమైంది, కొంచెమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఎందుకు ఇలా చేశావు అంటూ రష్మిపై చాలా కోపడ్డాడట సుధీర్. ఇంతకీ రష్మికి మరి హాస్పిటల్ వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ఇంకా తనకి ఒక బోన్ బాగోలేదట. చెయ్యి బోన్ బాగలేకపోవడంతో సర్జరీ అని చెప్పి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఆ సర్జరీ అనంతరం నేను డ్యాన్స్ చేయాలి అని చెప్పి ఎన్నో పోస్టులలో కూడా చెప్పుకొచ్చింది. తనకి ఇష్టమైన డ్యాన్స్ చేయలేకపోతున్నాను, సో అందుకే మరి నేను సర్జరీ చేయించుకోవాలి అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళినట్లుగా తెలుస్తుంది రష్మి. ఇక వెంటనే సుధీర్ వెళ్ళడంతో తాను కూడా చాలా సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.